నిన్ను మొన్న పుట్టింది కంపెనీ వైజాగ్లో మూడు వేల కోట్ల మూడు వేల కోట్ల రూపాయల ఆస్తి తొంభై తొమ్మిది పైసలు ఇచ్చేశారు ఎవర ఈ ఉర్సు అంటే బుస్సును పుట్టింది నారా లోకేష్ గారు పుట్టించాడంట దానికి మూడు వేల కోట్ల రూపాయల ఆస్తిని తొంభై తొమ్మిది పైసలుకి ఇచ్చేశారు దోపిడీ కార్యక్రమం ఇది చర్చిలోకి రాకూడదు పిఎస్ఆర్ ఆంజనేయుల గారు అరెస్టు చర్చిలోకి రావాలి కసిరెడ్డి అరెస్ట్ చర్చిలోకి రావాలి ఇవాళ చూడండి అప్పు తీసుకొస్తున్నారు అప్పు తీసుకొచ్చి విపరీతంగా ఎస్టిమేషన్ పెంచేసి దోపిడీ కార్యక్రమం చేస్తున్నారు రేపు రెండో తారీఖున ప్రధానమంత్రి గారు వచ్చి మళ్ళీ ప్రారంభోత్సవం చేస్తారంట ఒకసారి ప్రారంభోత్సవం చేశారు శంకుస్థాపన మళ్ళీ రెండో శంకుస్థాపన చేయడానికి ప్రధానమంత్రి గారు వస్తున్నారు విపరీతమైనటువంటి దోపిడీ లంచాలతో సతమతమైపోతుంది రాష్ట్రం లిక్కర్ దందాలు నేను చెప్పే కాదు వాళ్ళ పేపర్లు కూడా రాస్తున్నాయి ఎమ్మెల్యేలు దోచేసుకుంటున్నారని నేను చెప్పినవి కాదుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పిందో లేకపోతే సాక్షిలో రాసిందో కాదు వారి పేపర్ ఉన్నాయి కదా రెండు వాళ్ళు రాస్తున్నారు దోపిడీ చేసేస్తారు ఎమ్మెల్యేలు అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్టుగా దోచుకుంటున్నారు లిక్కర్ దోచుకుంటున్నారు ఇసుక దోచుకుంటున్నారు మట్టి దోచుకుంటున్నారు అని సాక్షాత్తు వాళ్ళ పత్రికలు రాస్తున్నాయి ఈ విధంగా రాష్ట్ర వ్యాపితంగా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు విపరీతంగా దోచుకుంటున్నారు ఎట్లా ఉంటుంది నా దీనికి లిక్కర్ ప్రభుత్వం అమ్మితే స్కామ్ ఉంటుందా లిక్కరు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే స్కామ్ ఉంటుంది ప్రభుత్వమే లిక్కర్ అమ్ముతుంటే షాపుల్లో పెట్టి స్కామ్ ఎందుకు ఉంటుంది ఎవరు లంచాలు ఇస్తారో నాకు అర్థం కాలేదు లేదు ఏదన్నా కొత్తగా ఏదైనా డిస్టరీకి పర్మిషన్ ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికి కూడా ఇవ్వలా ఇంకొక నెల లంచాలు ఇస్తారా గత ప్రభుత్వం కన్నా అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కన్నా తక్కువ రేటుకి అమ్మితే లంచాలు ఇస్తారండి ఉన్న బెల్ట్ షాపులు రద్దు చేస్తే లంచాలు ఇస్తారా ఇస్తే లంచాలు ఇస్తారా లేదు పర్మిట్ రూములు ఎత్తేస్తే అంతాలు ఇస్తారా ఉంచుతాలు అంతాలు ఇస్తారా మేము వచ్చాం బిల్డ్ షాపులు ఎత్తేసాం పర్మిట్ రూములు ఎత్తేసాం ప్రైవేట్ ఇక్కడ నుంచి తీసేసాం ప్రభుత్వం ఏమో నడిపింది ఒక్క డిస్టలరీకి పర్మిషన్ ఇవ్వలేదు అన్ని డిస్టలరీకి సమానంగా ఆర్డర్లు ఇచ్చాం మగోళ్ళు అంతాలు ఇస్తాడే నాకు అర్థం కాలేదు లేని స్కామ్ను సృష్టించటం లేని జత్వానీ మీద జరిగినటువంటి లేనిపోని ఆరోపణలు సృష్టించటం ఎవరా జత్వాని ఏంటి కదా ఒక కంప్లైంట్ ఇస్తే ఒక విద్యాసాగర్ రావు దాన్ని రిజిస్ట్ చేశారు చట్టబద్ధంగా తీసుకెళ్లారు ఆమె గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు కానీ ఆమె చరిత్ర ఎంత తెలుసు బాంబేలో ఆమె చరిత్ర ఏంటో అందరికీ తెలుసు షీఈ్ ద బ్యాక్ మైలర్ అని చాలామందికి తెలిసినటువంటి విషయం ఆమెను బట్టుకొచ్చారు ఒక ఆడకూతురు పెద్ద ప్రచారం చేశారు ముందొక్కారు వెనకొక్కారు ఆమె ఎస్కార్డు పెట్టి తీసుకెళ్లారు ఆమె మీద కేసు ఆమె చేత కంప్లైంట్ ఇప్పించారు ఇప్పించి కేసు పెట్టి ముగ్గురు ఐపీఎస్ అధికారుల మీద కక్ష సాధించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఎక్కడికి వెళ్తున్నారండి చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం చేస్తున్నారు మీరు ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు సరే అది వేరే విషయం ఆ దుర్మార్గమైన పరిపాలనతో పాటు ఎవరిని పడితే అలా అరెస్ట్ చేసేస్తాం అంటే రేపు ప్రభుత్వాలు శాశ్వతంగా ఉంటే మీరే శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంటారా మీ అబ్బాయే పరిపాలన చేస్తుంటాడా పరిపాలన మారవా ముఖ్యమంత్రులు మారరా దాని ఏంటి ముఖ్యమంత్రులు మారితే ఎవరి నేను అరెస్ట్ చేసేయచ్చా బీజేపీగా పనిచేసిన అరెస్ట్ చేసేవచ్చా ఐపీఎస్ ఆఫీసర్ అరెస్ట్ చేసేవచ్చా ఏమిటి సాంప్రదాయం ఏమిటి అన్యాయం కోర్టులు ఏం చెప్తున్నాయి న్యాయస్థానాలు వాతలు పెడుతున్నాయి లేదు మీకు ఒకనొక సందర్భంలో పోసాని కృష్ణమూరళి సంబంధించిన కేసులో త్రిబుల్ వన్ వేశారని అర్ధంతరంగా త్రిబుల్ వన్ వేశారని కోర్టు వారు ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని వచ్చి కోర్టు ముందు హాజరు కమ్మని చెప్పి ఆర్డర్ వేశారు అంతేకాదు ఒక ఎక్స్ట్రాషన్ కేసు పెట్టారని ఒక సోషల్ మీడియా కార్యకర్త మీద ప్రేమ్ కుమార్ మీద కోర్టు స్టిచ్చెస్ చేసినటువంటి సందర్భాల్లో నేను మనం చేస్తున్నాను కోర్టులు ఒక వైపున ఖచ్చితంగా చెప్తున్నాయి ఏమిటి అన్యాయం అని చెప్తున్నాయి అవసరమైతే డీజీపీని కోర్టుకు పిలుస్తామని కూడా న్యాయస్థానాలు చెబుతున్నాయి అయినా మీకేమీ అద్దు అదుకోలేదు అరెస్ట్ చేసి లోపలేసేసి కక్ష సాధించుకుందాం అనుకుంటున్నారు కలకాలం మీరు అధికారంలో ఉండరు చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి చాలా ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు కదా డీజీపీ దగ్గర నుంచి కింద దాకా ఎస్పీ దాకా మీరందరూ ఒకసారి ఆలోచించుకోండి ఐపీఎస్ ఆఫీసర్ సీతారామాజు యువర్ కోరిక్ సీతారామాంజు గారు పనిచేశారు టాటా పనిచేశాడు విశాల్ గున్నీ పనిచేశాడు మీలాంటి అధికారులే వారు గుర్తుపెట్టుకోండి వాళ్ళ ముగ్గురు ఈ ప్రభుత్వం వేధిస్తుంది మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీరేగా అరెస్ట్ చేసి తీసుకొచ్చింది రేపు ప్రభుత్వాలు మారితే మీ పరిస్థితి ఏంటి మిమ్మల్ని కూడా అరెస్ట్ చేసేవచ్చుగా మీదేమన్నా చట్టాలకే దీనికన్నా పెద్ద ఈ సాంప్రదాయానికి అతీతుల మీరు చెప్పండి నేను అడుగుతా ఉన్నా రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి నక్సలిజాన్ని అణిచివేసే క్రమంలో అరవిందరావు గారు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు ఆయన దగ్గర ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కష్టపడి ఐపీఎస్ని సాధించి కష్టపడి ప్రమోషన్ల మీద ఇవాళ డీజీ స్ట్రైక్ వచ్చారు ఆయన మొన్న డీజీపీ లిస్ట్లో కూడా ఆయన పేరు వెళ్ళింది పరిస్థితులు బాగుంటే డీజీపీ కూడా అవ్వవలసినటువంటి వ్యక్తి ఇవాళ అరెస్ట్ చేశారు ఇవాళ అరెస్ట్ చేసి తీసుకొస్తున్నారు ఏమిటి దారుణం నేను అడుగుతా ఉన్నా ఎందుకు అరెస్ట్ చేశారు జత్వాని అనే ఒక మహిళని అరెస్ట్ చేశారని కొట్టారనో తిట్టారేనో ఏదో చేశారని కాదు డ్యూటీలో ఉండి అరెస్ట్ చేశారని ముగ్గురు అధికారుల మీద కేసు పెట్టారు బాంబేలో నటిగా ఉన్నటువంటి ఒక చిన్న నటిగా ఉన్నటువంటి ఒక జత్వాని మీద కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసి చట్టబద్ధంగా బాంబే వెళ్ళి ఆ రోజున సిపి గారు ఏసీపీ గారు వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కోర్టు రిమాండ్ ఇచ్చింది రిమాండ్ తర్వాత బెయిల్ తీసుకు వెళ్ళారు అంత చట్ట ప్రకారం జరిగినటువంటి అంశం దానిలో ఇవాళ కేసు పెట్టారండి వాళ్ళిద్దరి మీద కూడా కేసు పెట్టారు విద్యాసాగర్ను అరెస్ట్ చేశారు ఆయన బెయిల్ వచ్చేసింది కాంతిరాల్ తాతా సిపి ఆయనకి బెయిల్ వచ్చేసింది యాంటిస్పేటరీ బెయిల్ విశాల్ గున్ని మనకు ఎస్పీగా చేశారు గుంటూరుకి ఉమ్మడి గుంటూరు జిల్లాకి ఆయన కూడా యాంటిస్పేటరీ బెయిల్ వచ్చేసింది ఆ రోజున ఇంటెలిజెన్స్ చీఫ్గా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు పనిచేస్తున్నారు ఆయన కోర్టుకి వెళ్ళ బెయిల్ తెచ్చుకోవాలా బహుశా అరెస్ట్ చేయాలనుకున్నారో లేదా చట్టంగా చట్టప్రకారంగా చేయాలనుకున్నాడో యాంటీస్పేటరీ బెయిల్కి వెళ్ళా ఇవాళ తీసుకొచ్చి అరెస్ట్ చేశారు ఇప్పుడు దాకా అరెస్ట్ చేయలే హైదరాబాద్లో వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకొచ్చి బహుశా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు ఆయన నాకు బాగా గుర్తు గుంటూరులో ఎస్పీగా పనిచేసినప్పుడు గుంటూరులో రౌడీలు గడగడలు దొంగతనాలు చేసేవాళ్ళు లేరు శాంతి భద్రత కాపాడటంలో నాకు తెలిసినంతవరకు చాలా తక్కువ మంది గట్టిగా వ్యవహరించే వ్యక్తుల్లో ఐపిఎస్ ఆఫీసర్లో పిఎస్ఆర్ ఆంజనే గారు ఒకరు అంత సిన్సియర్గా పనిచేసినటువంటి ఆఫీసర్ని ఇవాళ కక్ష బట్టి ఎందుకు కక్షపెట్టారా నాకు అర్థం కాలేదు అంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి ఇంకా ఎవడైనా అరెస్ట్ చేసి చేద్దాం కక్ష కట్టేద్దామనే ఉద్దేశమా ఇవాళ తీసుకొచ్చి అరెస్ట్ చేసి ప్రొడ్యూస్ చేసే కార్యక్రమం మంచి సమయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే ఏదైనా మంచి ఇష్యూ రైజ్ అవుతుంది అనుకోండి తనకు వ్యతిరేకంగా అప్పుడు డైవర్ట్ చేయడం కోసం అరెస్ట్ చేస్తారు కసిరేటిని కూడా నిన్న అరెస్ట్ చేశారు స్కామ్ లేదు ఏమీ లేదు దానిలో ఆయన అరెస్ట్ చేశారు ఇవాళ జరుగుతుంది ఏంటి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఏమిటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఒక్కటైనా నెరవేర్చారా అధికారంలోకి రాకముందు ఎన్నికలకు ముందు అరచేతులు వైకుంఠం చూపించేసాడు ప్రజలందరికీ కూడా ఏదైతే అది ఇచ్చేస్తాను అన్నాడంతే ఇప్పుడు నరకం చూపిస్తున్నాడు నా వల్ల కాదు ఏదో చేద్దాం అనుకున్నాం కానీ చూస్తే భయం వేస్తుంది నేను చేయలేను అని చేతులు పైకేసేసాడు ప్రజలందరూ ఏమనుకుంటున్నారు చంద్రబాబు అంత దొంగ ఎవరు లేరు అబద్ధాలు కోరు ఎన్నికలకు ముందు ఏదైనా చెప్తాడు ఎన్నికల తర్వాత ఏది చేయడు అని జనం చర్చించుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు పదకొండు మాసాలు అయిపోయి పన్నెండో మాసంలో ప్రవేశిస్తున్నారు సంవత్సరం గడుస్తూ ఉంది సంవత్సరానికి పండగ జరిగింది చంద్రబాబు నాయుడు గారు అది చేశాను ఇది చేశానని జనం కూడా పండగ చేస్తారు పచ్చడి పచ్చడి చేస్తారు జనం ఒక్క హామీను కూడా నెరవేర్చినటువంటి దుర్మార్గమైన పరిపాలన ఇక్కడ జరుగుతూ ఉంది అని ప్రజల్లో చర్చ జరుగుతుంటే ఈ చర్చల్ని డైవర్ట్ చేయడం కోసం కసిలెడ్ని అరెస్ట్ చేస్తారు పిఎస్ఆర్ ఆంజనే గారిని అరెస్ట్ చేస్తారు